ఈ ఫోటోలోని వ్యక్తులను గమనించారా? ఈయన బాలీవుడ్ ప్రముఖ నటుడు షారుక్ ఖాన్. షారుక్ ఖాన్ తన తండ్రి పేరుతో మీర్ ఫౌండేషన్ ప్రారంభించారు. మీర్ అంటే తన తండ్రి పేరు మీర్ ఖాన్. ఆయన ఒక స్వాతంత్ర సమరయోధులు. తల్లి ఒక మ్యాజిస్ట్రేట్. షారుక్ ఖాన్ పద్నాలుగు సంవత్సరాల వయసులోనే తన తండ్రి మరణించారు. మీర్ ఫౌండేషన్ ప్రధాన లక్ష్యం భారతదేశంలో యాసిడ్ దాడుల వల్ల గాయపడిన మహిళలకు స్వాంతన చేర్చుకొని వారికి ట్రీట్మెంట్ ఇస్తూ, వారికి లైఫ్ స్కిల్స్ నేర్పుతూ, వారిని వారి మీదే అంటే ఇతరుల ఆర్థిక సహాయంతో కాకుండా వాళ్లకు వాళ్లే అభివృద్ధి చెందాలని అనేక శిక్షణా కార్యక్రమాలు జరుపుతున్నారు శ్రీ షారుక్ ఖాన్ గారు. షారుక్ ఖాన్ గారిని గమనించండి. క్రింది వరుసలో ఒక నల్లగా ఉన్న అమ్మాయి, ఆ అమ్మాయి ముఖం నిండా యాసిడ్ అటాక్ జరిగింది. అదేవిధంగా ఎడమ ప్రై ప్రక్కన క్రింది నుంచి రెండవ వరుసలో కళ్ళద్దాలు అంటే స్పెక్టికల్స్ పెట్టుకున్న స్త్రీ, ఆమె కూడా ఆమె పైన కూడా యాసిడ్ అటాక్ జరిగింది. ఫౌండేషన్ గురించి ఇక్కడ కొన్ని వివరాలు ఇవ్వడం జరిగింది, గమనించండి. షారుక్ ఖాన్ గారి మీర్ ఫౌండేషన్. మీర్ ఫౌండేషన్ గ్రామీణ పేద ప్రాంతాల్లో ప్రతిభను వెలికి తీయడం, కుటుంబాలకు సాధికారత కల్పించడం. సారికా సాధికారత అంటే సెల్ఫ్ డిపెండెన్స్, తమ శక్తియుక్తుల మీద తామే ఆధారపడడం, శక్తివంతమైన క్రీడా సంఘాన్ని సృష్టించడం లక్ష్యంగా పెట్టుకొని షారుక్ ఖాన్ క్రికెట్ జట్టు కోల్కతా నైట్ రైడర్స్ మరియు మీర్ ఫౌండేషన్ పశ్చిమ బెంగాల్ యువతలకు వారి అన్వేషణలో సాధికారత కల్పించే పరివర్తనాత్మక ఫుట్బాల్ జట్టును ప్రారంభించారు. మీరు ఈమెను గ గమనించండి. ఈమెను పరిశీలనగా చూసినట్లయితే ఈమె యాసిడ్ దాడికి గురి అయినటువంటి ఒక మహిళ. ఇక్కడ మనం గమనించినట్లయితే a problem on the rise. మనకి సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్లో ఒక రుగ్మత యాసిడ్ అటాక్. ఈ యాసిడ్ అటాక్ వల్ల చాలామంది స్త్రీలు తమ సొంత రూపాన్ని కోల్పోతున్నారు. వారికి వారిని దగ్గర చేర్చి వారికి వైద్య సేవలు అందించి వారికి ఆరోగ్యం వచ్చిన తర్వాత వివిధ శిక్షణా తరగతులు ఏర్పాటు చేసి వారిని ఆర్థికంగా బలం బలం.